నాన్న, నా బర్త్డేకి లగ్జరీ కార్ బుక్ చేస్తున్నావని అమ్మ చెప్పింది, నిజమేనా?
ఎస్,
వావ్, ఇప్పుడుంటది నా ఫ్రెండ్స్ చూసి.
బట్ ఒక కండిషన్ రా.
ఏంటో చెప్పు నాన్న, ఏ కండిషన్ అయినా ఓకే.
కార్కుండే కంపెనీ లోగో తీసేసి కార్ నడిపించాలి.
లోగో తీసేయడం ఏంటి?
ఏ కండిషన్ అయినా ఓకే అన్నావు, అయినా లోగో తీస్తే ప్రాబ్లం ఏంట్రా?
లోగోతోనే కదా కార్ వాల్యూ తెలిసేది.
ఈ క్లారిటీ నిన్న అమ్మతో నీ ప్రవర్తనకి.
గుడికెళ్ళొచ్చా నాన్న.
ఎన్నిసార్లు చెప్పాలా మా బొట్టు పెట్టకని? చాదస్తం.
అత్యున్నత విలువల్లో ఉన్న భారతదేశంలో పుట్టి ఈ దేశ సంప్రదాయాల పట్లనే చిన్న చూపేంటి? లోగో తీసే.